Repu sanivaram. sanivaram రోజున deepam వెలిగించేటప్పుడు దానిలో ఇది వేసి వెలిగిస్తే గనుక మీకు తప్పకుండా వెంటనే అదృష్టం లభిస్తుంది. అంతేకాకుండా ఖచ్చితంగా మీరు దాని యొక్క ఫలితాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. ఎవరైతే ఆర్థిక సమస్యల్లో ఎక్కువగా ఉన్నారో, ఎవరికైతే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నాయో, ఎవరికైతే ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయో అలాంటి వారు అందరూ కూడా sanivaram రోజున ఈ యొక్క దీపాన్ని వెలిగించి చూడండి. అద్భుతమైన ఫలితం అనేది మీకు సెకండ్స్లో లభిస్తుంది. కాకపోతే ఈ పూజను కానీ ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు నమ్మకంతో ఈ దీపాన్ని veliginchandi. భక్తి శ్రద్ధలతో దేవుడిపై భారం ఉంచి ఈ దీపాన్ని veliginchandi. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. sanivaram అంటే శనిదేవునికి సంబంధించినది. sanivaram రోజున దీపాన్ని వెలిగిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అందులోనూ sanivaram రోజున శనిదేవునికి ఇష్టమైన ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. శనిదేవుని యొక్క బాధల నుండి విముక్తి పొందడమే కాకుండా పరమశివుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాము. అయితే ఈ దీపాన్ని ఎలా ఎప్పుడు వెలిగించాలి, deepamlo ఏది వేసి వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో దీపానికి చాలా ప్రత్యేకత ఉంది. ఒక్కొక్క రకమైన దీపానికి ఒక్కొక్క రకమైన ఫలితం లభిస్తుంది. మనం ఉప్పుతో దీపాన్ని వెలిగిస్తే ఆర్థిక సమస్యలు దూరం అయిపోతాయి. ఇక అంతేకాకుండా ఉప్పుతో దీపాన్ని వెలిగిస్తే ఐశ్వర్యవంతులు కూడా అవుతారు. ఈ ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. అలానే ఈ ఉప్పు దీపాన్ని వెలిగిస్తే ఎంతటి ఆర్థిక సమస్యలైనా తొలగిపోతాయి మన పురోహితులు తెలియజేస్తున్నారు. ఇక అంతేకాకుండా మనం సహజంగా దీపాన్ని వెలిగించకుండా ఏ పూజను ప్రారంభించలేము. ఆ పూజ ఒకవేళ ప్రారంభించినా కూడా సంపూర్ణం కానే కాదు. ఖచ్చితంగా మనం ఎంత పూజ చేసినా కూడా చివరకు దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఇక అదేవిధంగా ఈ sanivaram రోజున దీపాన్ని వెలిగించేటప్పుడు మీరు deepamlo 2 మట్టి ప్రమిదలను తీసుకోండి. అందులో మీరు ఒక ఎర్రటి వత్తులను తీసుకోండి. 2 ఎర్రటి వత్తులను కలిపి ఒక వత్తిగా తయారు చేయండి. ఇక ఆ 2 మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెను వేయండి. ఖచ్చితంగా ఈ sanivaram రోజున నువ్వుల నూనెతోనే veliginchandi. ఈ దీపాన్ని మీరు ఈశాన్యం దిశలో పెట్టి veliginchandi. ఇలా పెట్టి వెలిగించడం వల్ల మీకు ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా మీరు నువ్వుల నూనెను వేసి 2 తెల్లటి వత్తులను వేసి ఒకటిగా చేసి పరమశివుని ఫోటో ముందు పెట్టి వెలిగించి మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. ఖచ్చితంగా ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు మీరు తలస్నానం చేసి ఉండాలి.
భక్తి శ్రద్ధలతో ఉండాలి. అంటే రేపు ఈ దీపాన్ని మీరు వెలిగిస్తే గనుక తప్పకుండా నైవేద్యాన్ని వండి మీరు పరమశివుని ముందు పెట్టాలి. అది కూడా పరమాన్నాన్ని వండి పరమశివుని ఫోటో ముందు పెట్టి ఈ రెండు వత్తులను కలిపి ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనెను వేసి దీపాన్ని వెలిగించండి. తర్వాత ఖచ్చితంగా నైవేద్యాన్ని పెట్టి భక్తి శ్రద్ధలతో మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. దేవునిపైన భారాన్ని ఉంచి మీ మనసులో ఉన్న బాధను చెప్పుకోండి, మీ సమస్యలను చెప్పుకోండి. పరమశివుని యొక్క మంత్రాన్ని అంటే ఓం నమః శివాయ అని 11 సార్లు మీ మనసులో చెప్పుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని అతి త్వరలోనే చూస్తారు. అంతేకాకుండా మీకు ఆ శనీశ్వరుని యొక్క బాధలు ఎక్కువైనట్టు అయితే మీ జాతకంలో శనీశ్వరుడు ఉండి మిమ్మల్ని సమస్యల పాలు చేస్తున్నట్టు అయితే గనక మీరు ఒక 5 శనివారాలు నవగ్రహ పూజను చేయండి. నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి నల్ల నువ్వులను సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీకు ఎంతటి శని దోషాలు ఉన్నా తక్షణం అవకాశం ఉంది. మీ ఏ పనిలో అయితే విజయానికి అడ్డుపడుతున్నారో ఆ శనీశ్వరుడు ఆ పనిలో ఖచ్చితంగా విజయం కలిగి తీరుతుంది. మీకు శనీశ్వరుని అడ్డు ఉన్నా కూడా ఖచ్చితంగా తొలగిపోయి మీ పనిలో విజయం కలుగుతుంది. అద్భుతమైన ఫలితాలను చూస్తారు. 5 శనివారాలు ఖచ్చితంగా చేయండి. ఇలా ఏదైనా దేవుడి గుడి వద్ద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మర్రి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే మీకు ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. అంతేకాకుండా మీ సమస్యలకి పరిష్కారం కూడా లభిస్తుంది. ఏదైనా గుడికి శనివారం రోజు శివాలయానికి కావచ్చు, లేదా మీకు దగ్గరలో శనీశ్వరుని ఆలయం ఉంటే శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి మీరు దీపాన్ని veliginchandi. అద్భుతమైన ఫలితం కలుగుతుంది. నువ్వుల నూనెను వేయండి, చాలా మంచి ఫలితం కలుగుతుంది. శనివారం కాబట్టి నువ్వుల నూనె వేసి దీపాన్ని వెలిగించండి. ఇక నేను ఇంట్లో వెలిగించే దీపానికి 2 ఎర్రటి వత్తులను వేసి ఈశాన్యం దిశలో నువ్వుల నూనెని వేసి దీపాన్ని వెలిగించమని చెప్పాను. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే కలుగుతాయి. ఇలా ఒకసారి దీపాన్ని వెలిగించి చూడండి, మంచి ఫలితాన్ని పొందండి.